సీఎం జగన్ ఢిల్లీ టూర్కి సంబంధించి ప్రధానికి jagan బంపర్ ఆఫర్ ఇచ్చినట్లు, అయినా వర్కౌట్ కాలేదన్నట్లు ప్రచారం నడుస్తుంది. టీడీపీ జనసేన కూటమిలోకి bjp రాకుండా అడ్డుకట్ట వేయటానికి జగన్ ఢిల్లీ టూర్ చేశారని అనుమానం. జాతీయ మీడియా వర్గాలు సైతం ఇదే అనుమానంతో ప్రత్యేక కథనాలు ప్రచురిస్తున్నాయి. A P C M Jagan Delhi tour పూర్తయింది. ఇంతకీ ఆయన లక్ష్యం నెరవేరిందా లేదా అన్నది తెలియాల్సి ఉంది. జగన్ ఢిల్లీ ఎప్పుడు వెళ్ళినా ముందస్తు షెడ్యూల్ ఖరారయ్యేది. వాస్తవానికి ఈ నెల పదకొండున జగన్ ఢిల్లీ వెళ్తారని ప్రచారం జరిగింది. కానీ రెండు రోజులు ముందుగానే ఆయన ఢిల్లీ వెళ్ళారు. ప్రధాని modi, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ను మాత్రమే కలిసి తిరుగుముఖం పట్టారు. ప్రధానంగా bjp రాజకీయ వ్యవహారాలను చూస్తే మంత్రి అమిత్ షాను కలవలేకపోవడం గమనార్హం. చంద్రబాబు వెళ్ళి వచ్చిన తర్వాత జగన్ ఢిల్లీ వెళ్ళటం, కేవలం ప్రధానితో సమావేశానికి పరిమితం కావటం, అది కూడా పది నిమిషాల పాటే మాట్లాడటం రకరకాల ఊహాగానాలకు తెరలేపుతోంది. అయితే జగన్ ప్రధానితో ఏం మాట్లాడారు, ఏం ప్రతిపాదనలు చేశారు, రాజకీయ అంశాలు మాట్లాడారా, రాష్ట్ర విభజన హామీలకు సంబంధించిన అంశాలను ప్రస్తావించారా అన్నది మాత్రం తెలియటం లేదు. కానీ ఆయన ఎన్డీఏలో చేరికపై ప్రధాని వద్ద సుముఖత వ్యక్తం చేసినట్లు ప్రచారం జరుగుతుంది. తాను నమ్మదగిన మిత్రుడిగా భావిస్తే వెంటనే ఎన్డీఏలో చేరిపోతానని చెప్పినట్లుగా కూడా తెలుస్తోంది. అయితే దీనిపై ప్రధాని పెద్దగా స్పందించినట్లు వార్తలు వస్తున్నాయి. ప్రస్తుతం modi పార్లమెంటులో బిజీగా ఉన్నారు. అందుకే జగన్తో పది నిమిషాలు మాత్రమే మాట్లాడారు. కానీ గంటన్నర చర్చలు జరిపినట్లు ycp సోషల్ మీడియా చెప్తోంది. కానీ సీఎం గంట వెయిట్ చేసిన తర్వాత ప్రధాని modi ని కలిసేందుకు అవకాశం ఇచ్చారు. అది కూడా కేవలం పది నిమిషాల పాటు పొడి పొడిగా ప్రధాని మాట్లాడి ముగించినట్లు సమాచారం. వాస్తవానికి bjpలో ఎటువంటి రాజకీయ నిర్ణయం తీసుకోవాలన్నా అమిత్ షా ప్రమేయం తప్పనిసరి. ఒకవేళ జగన్ ప్రతిపాదనపై modi సానుకూలంగా ఉంటే వెంటనే అమిత్ షా రంగంలోకి దిగేవారు, జగన్తో చర్చలు జరిపేవారు. కానీ నిన్న ఢిల్లీలో అటువంటి పరిస్థితి లేదు. కనీసం జగన్కు అమిత్ షా అపాయింట్మెంట్ కూడా లభించలేదు. దీంతో ycp వర్గాలే ఆశ్చర్యపడుతున్నాయి. ప్రస్తుతం రాజ్యసభలో ycp బలం పన్నెండు ఎంపీ స్థానాలు. కనీసం వాటిని పరిగణలోకి తీసుకుని తమకు ప్రాధాన్యం ఇస్తారని ycp నేతలు ధీమా వ్యక్తం చేస్తూ వచ్చారు. అయితే నిన్న వారు ఆశించిన స్థాయిలో కేంద్ర పెద్దల నుంచి స్పందన రాకపోవడంతో నిరుత్సాహానికి గురయ్యారు. వాస్తవానికి ఏపీలో పరిస్థితులపై కేంద్ర పెద్దలకు స్పష్టమైన అవగాహన ఉన్నట్లు కనపడుతోంది. ఇప్పటి వరకు పరస్పరం సహకరించుకున్నామని, ఇప్పుడు ఎన్నికలు సమీపించడంతో తమ పార్టీ ప్రయోజనాలకు అనుగుణంగా నడుచుకోవాల్సి ఉంటుందని అగ్రనేతలు చెప్తున్నట్లు సమాచారం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సుస్థిర ప్రభుత్వం ఏర్పాటుతో పాటు ఏపీలో సైతం బలం పెంచుకునే దిశగా bjp ఆలోచ ఆలోచన చేస్తున్నట్లుగా మనం అనుకోవచ్చు. అందుకే ఏపీ విషయంలో ఆచితూచి నిర్ణయం తీసుకుంటున్నట్లు సమాచారం. మొత్తానికైతే జగన్ ఢిల్లీ టూర్ ఆశించిన స్థాయిలో ఫలితం ఇవ్వలేదని చెప్పుకోవచ్చు.